2800 అడుగుల ఎత్తులో ఉన్నాము ఇప్పుడు మనము. అహోబిలం లక్ష్మీనరసింహస్వామి చూడండి, లొకేషన్స్ మాత్రం ఎలా ఉందంటే ఎప్పుడు మొత్తానికి అదేదో ట్రెక్కింగ్ అంటారు చూడండి, అంటే కొండలు ఎక్కి వెళ్తుంటారు చూడండి. అలా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా వెళ్ళండి, విజిట్ చేయండి. జై లక్ష్మీనరసింహస్వామికి జై. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఇదిగో నా కూతురు చూడండి, మేము అహోబిలం ఉగ్రస్తంభం దగ్గరికి పైకి ఎక్కాము. మీరు ఇక్కడ కింద నుంచి పైకి హైట్ చూసుకునేటట్టుంటే దాదాపు 28,000 మీటర్లు ఉందంట హైట్. ఇదిగోండి చూడండి, లొకేషన్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ కలర్ఫుల్గా ఉంది, చాలా అంటే చాలా ఉంది. వెళ్తే మాత్రం తప్పకుండా ఉగ్రస్తంభం దగ్గరికి వెళ్ళి లొకేషన్స్ చూసుకొని స్వామిని దర్శనం చేసుకొని రావాలి. లొకేషన్స్ చూడండి, ఫుల్గా ఉంటుంది ఈ వీడియోలో. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై లక్ష్మీనరసింహస్వామికి జై. చూడండి, దాదాపు ఇలా మీరు స్ట్రైట్గా చూసుకున్నట్టయితే మీరు అక్కడ చూడొచ్చు, దాదాపు 8-9 కొండల దాకా స్ట్రైట్గా చూడొచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎంత హైట్లో ఉన్నామంటే అంత హైట్లో ఉన్నాం మనము.
బలం ఇచ్చాడు దేవుడు.
వీడియో చిన్నపిల్లలతో పాటు కూడా వచ్చినారు. యూట్యూబ్లో వస్తా, సబ్స్క్రైబ్ చేసుకున్నది.
నువ్వా చెప్తా. లైన్లో ఉంది పాట వీడియో. ఇట్లా ఉండు పాడు పోయి.
అంతే రాదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి మనం ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు లొకేషన్ చూడండి ఒకసారి. మొత్తం దాదాపు ఇక్కడ నుంచి చూసుకుంటే దాదాపు కిందికి లోయ దాదాపు ఒక 10,000 మీటర్ల పైన ఉంటుంది లోయ. మీరు ఇట్లా చూసుకున్నట్టయితే స్ట్రైట్ దాదాపు ఒక 6-7 కొండలు కానొస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.